నమస్తే, T nine news కి స్వాగతం. సిరికొండలో గొల్ల కురుమల ఆధ్వర్యంలో బీరప్ప కామరాత్రి కళ్యాణోత్సవం సోమవారం ఘనంగా జరుపుకున్నారు. బీరప్ప పండుగను ఐదు సంవత్సరాలకు ఒకసారి జరుపుకుంటామని సంఘ సభ్యులు తెలిపారు. ఈ రోజు కళ్యాణ మహోత్సవం అన్నసత్రం గొల్ల కురుమల ఆధ్వర్యంలో నిర్వహించారు. బీరప్ప పండుగ ఉత్సవాలు శుక్రవారం వరకు ఉంటాయని కమిటీ సభ్యులు తెలిపారు.
శ్రీ బీరప్ప కామరాతి మహోత్సవం కళ్యాణం కొరకు, ఈ లోక కళ్యాణం కొరకు జరిపే పండగ బీరప్ప పండుగ. శుక్రవారము పోచమ్మ పోచమ్మలు గేచుడు, పోచమ్మ పండుగ. నెక్స్ట్ శనివారము మహిళా బోనం, గద్దె బోనం, దేవుని మహిళలు, బీరప్ప మహిళలు మహిళలు చేసిన తర్వాత ఆదివారం గంగలగూడు గంగతానం, ఆదివారం గంగస్థానం దేవునికి గంగ పూజ, ఆదివారం గంగ పూజ. అక్కడ గంగ లింగాలు పెట్టి ఎదురుకొస్తాం. ఎదురుకొచ్చి ఇక్కడ దేవుని కాడ పెట్టి తర్వాత ఆదివారం మధ్యాహ్నం బియ్యం సుంకిచ్చుడు. బియ్యం సుంకిచ్చిన తర్వాత ఊర్లో సరిగేసుడు. సరిగేసినాక సా రాత్రి లగ్గం బోనాలు వస్తాయి. నైటు బీరప్ప కథ నడుస్తుంది. కథ నడిచినాక సోమవారం పొద్దున లగ్గం అవుతుంది, బీరప్ప లగ్గము అందరు వస్తారు. బీరప్ప కామరాతి కళ్యాణము సోమవారము జరిగింది. రోజు సోమవారము బీరప్ప కామరాతి లగ్గం జరిగింది, కళ్యాణం జరిగింది, అయింది ఇంతవరకు. రేపు మంగళవారము ఇక్కడ అయింది. ఇప్పుడు ఏమైంది, లగ్గమైన తర్వాత రేపు మంగళవారం పొద్దుందాకా బీరప్ప కామరాతి కొరకు ఎన్ని వేషాలు కడతాడో అన్ని వేషాలు, సాధు వేషము, రాజు వేషము, భోగమేషము, పక్కిరేషము, మందుల వేషము, ఎల్లమ్మ వేషము, ఎల్లమ్మ కథ నడుస్తుంది. కామరాతి కొరకు ఎన్ని వేషాలు కడతాడో తర్వాత అన్ని వేషాలు కట్టి ఎలుపుల వేషం కడతాడు. బుధవారము గ్యారెడేషం ఉంటుంది పొద్దున. కామరాతి కొరకు గ్యారెడేషం కట్టుకొని కామరాతిని తీసుకొస్తాడు. నాగులకొండ పట్టణంకి వెళ్ళి మేనమామ బిడ్డని కామరాతిని తీసుకొచ్చి వైభవంగా బుధవారం తీసుకొచ్చి బేస్తవారం నాడు నాగవెల్లి అవుతుంది. బీరప్ప కామరాతి నాగవెల్లి అవుతుంది. నాగవెల్లి అయిన తర్వాత ఇక్కడ అక్క మాంకాలకి బీరప్పకు మందల సాగు ఉంటుందని చెప్పి సాగు అక్క తమ్మునికి వాదం నడుస్తుంది, ఎదుర్కోళ్ళ కథ నడుస్తుంది. మాంకాలి బీరప్పకు ఎదుర్కోళ్ళు అనే కథ ఉంటుంది. అక్కడ మాంకాలి కథ, బీరప్ప కథ బుధవారం నాడు కథ నడుస్తుంది. బేస్తవారము నాగవెల్లి బీరప్ప కామరాతి నాగవెల్లి అయినాక మాంకాలి బీరప్ప కథ, అది ఎదుర్కోళ్ళ కథ. మందల సాగు ఎట్లా పుట్టింది అనేది, సాగు ఎట్లా పెరిగింది అనేది దేవతల కాలం నుంచి ఉన్నది. అదే రకంగా నడిపించుకుంటూ వస్తున్నాం. తర్వాత శుక్రవారం ఇక్కడ బయ్యన్నకు పండుగ చేసడం, పదహారు పండుగ, ఓడి బియ్యం ఉడకడం. ఓడి బియ్యము ఊరంతా వచ్చి సత్రం పెడతారు. ఊరందరికీ ప్రేమ ఉన్న వాళ్ళకి అందరికీ పిలుచుకొని సత్రం పెడతారు. కులం గొల్ల కుర్మ కుల మత భేదం లేకుండా అందరూ వచ్చి భోజనం చేసిపోతారు. ఈ ప్రకారంగా గొల్ల కుర్మలు వాళ్ళు ఐదేళ్ళకు ఒక్కసారి తప్పకుండా బీరప్పను కొలుస్తారు. కాబట్టి వాళ్ళకు అరకతి బరకతి, గొర్రెందు మేకందు, పాడి పంట, బిల్ల జల్ల, ఉద్యోగం అందు, వ్యాపారం అందు అన్ని సౌకర్యాలు మంచిగా కాపాడుకుంటే వాళ్ళని ఎత్తుకున్నట్టుగా దేవుణ్ణి కొలుస్తారు. ఎంత ఎంత ఎత్తుకుంటే అంత కొలుస్తారు. అందుకు మేము చేసేది బీరప్ప మేము పూజ చేయడానికి, కథలు చెప్పడం.
మేము ఇక్కడ వాళ్ళు పిలిపించుకుంటారు. మా కులమం గొల్ల కురుమ కులము బీరప్ప పండగ చేయమని పిలిపించుకుంటారు. ఎక్కడ అంటే అక్కడ పోతాం, చేస్తాం. మా కష్పే అది. మా తాత ముత్తాతల నాటి నుంచి మాకు నడుస్తుంది. మేము లింగదారులం, మేము బీరప్ప పూజారులం. మాది ఇక్కడ ఒన్నాసిపేట, బీబీపేట, రామారెడ్డిపల్లె, తిప్పనగుల్ల నాలుగు ఊళ్ళం కలిసి ఎక్కడ పడితే అక్కడ కులం బీరప్ప ఎక్కడ పండుగలు పడితే అక్కడ పోయి చేసేస్తాం. అక్కడ కులం మాకు సహకరించి మాకు సరే అయిపోయినంత మాకు డబ్బులు ఇస్తారు. మాకు అన్న భోజనాలు పెట్టి అన్నీ వేడుకుంటారు. మంచిగా ఆలోచనంగా మంచిగా ఆనందంగా నడిపిస్తారు పండుగ. వాళ్ళ అరకతి పరకతి మంచిగా ఉండాలి, మేము కూడా మంచిగా ఉండాలి. మాకు ఎన్ని చేస్తాం ఎన్ని చేస్తాం కానీ మాకు ఎండనక ఈ వాననక అన్నీ చేస్తాం. కానీ మాకు కళాకారులకు ఒక గవర్నమెంట్ మాకు పట్టించుకోవడం లేదు. మేము ఇదే పని మీద ఇక గిట్నే పోతా ఉన్నాం, చేస్తూ ఉన్నాం. ఎందరో వస్తారు, చెప్తారు, చేస్తారు, చేద్దామని అంటాం. కానీ ఎవరు మాకు ఆధారం, ఆ ఉపాధి హామీ మాకు కలిగించడం లేదు, మాకు ఏది లేదు. ఇక్కడ ఐదేళ్ళు పదేళ్ళ అన్ని రాజకీయ నాయకులు వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, ఎవరి పేరు అంటారు చెప్పారు, అందరు వస్తారు, అందరు నీకేం నేను అంటారు. కానీ మాకు అప్పటికి ఇప్పటికైనా గంతే ఉన్నది. మా తాతల నాటి నుంచి మా అయ్యల నాటి నుంచి గంతే ఉన్నది. ఇప్పుడు కూడా గంతే నడుస్తుంది. మాకు మాత్రం ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మామూలు ఆలోచించి మామూలు మా బాధలు అనేటి ఒక పరి మా ఒగ్గు కళాకారుల బీళ్ళ కళాకారుల మా మీద దయ తలిసి మాకు అన్ని న్యాయం చేయాలని చెప్పి అన్ని ఏ పనైనా పని పని విధములా అన్నీ ఆలోచించి న్యాయం చేయాలని దయదలిసి ప్రభుత్వం మమ్మలను ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అందువలన ఈ టీ నైన్ ద్వారా మాకు మేము టీ నైన్ ద్వారా మేము తెలియజేస్తున్నాము, మాకు ఉత్పత్తి చేస్తున్నాము.
లోకమతి సంగమా లోకమతి సంగమా వేడికి కన్ను పార్వతమ్మ ఏనాడు వస్తుంటే పార్వతమ్మ వచ్చరాకట రామ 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 పార్వతమ్మ వచ్చరాకట రామ రామ వచ్చరాకట రామ రామ ఎండుకొండ ఏలేవాడు రామ రామ ఎండుకొండ ఏలేవాడు రామ రామ లోకమాతకమే కన్ను చూడబట్టే రామ రామ పార్వతమ్మ అయ్యో రామే బామ దయలా బామ రామే బామ దయలా బామ. అయ్యా రామ రామ బాబరాయ పార్వతమ్మ రామ రామ పార్వతమ్మ రామ రామ పరివాడు భగవాడు భగవాడు తోరుడు పద్ధతిలో లేక వస్తున్నావా దొరవ లేక వస్తున్నావా పార్వతమ్మ దేవత లేక వస్తున్నావా బిడ్డవత భుజం లేక వస్తున్నావా పార్వతమ్మ చెప్పే హరి రామ రామ హరి రామ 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 చెప్పే హరి రామ రామ హరి రామ రామ బామరాయ పార్వతమ్మ రామ రామ బామరాయ పార్వతమ్మ రామ రామ బామ పార్వతమ్మ ఎందుకు బాబు బామ ఎందుకని ఏనా నేను వస్తున్నావు? అది కాకపోతే బామ మగవాళ్ళు ఏ కచ్చిరి గాడి వాళ్ళు వచ్చాడు మర్యాద లేదు. నువ్వు ఎందుకో రాకంటా నువ్వు ఎందుకు నాగతి వారు కొట్టిన బామ భగవాడు కొట్టిన ఇద్దరు చేతులు తుండు దుద్వారు ఎవరు కొట్టారు? పట్టేడు తీరం లేక వస్తున్నావా? దొరక పోతే రైతుల పోతే అన్నం లేక వస్తున్నావా? పెట్ట పోతే భుజం లేక వస్తున్నావా? ఎందుకు కూరకట్ట వస్తున్నావమ్మా?
నానా ప్రాణేశ్వర, అరే ఏ విధంగా తెలుగు వారి మర్యాద లేదు, బాబా కట్టి వస్తుంది లేదా, తినే అన్నం లేదా.
చెబుతున్న మాట బాబా రామన్న రామ
సహకరించాలి కొంచెం. అయ్యా, గొర్రెల మధ్యలో ఎవరు ఉండకూడదు. గొర్రెల మధ్యలో ఎవరు ఉండద్దు. దయచేసి అందరు బయటకు వెళ్ళాలి, అందరు బయటకు వెళ్ళాలి. రాజు రాజు.
K K K K K K company. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.